చిత్తూరు జిల్లా రేణిగుంట మండలంలో ఇల్లు పట్టాలు పంపిణీ కార్యక్రమం చేపట్టారు. పేదలందరికీ ఇళ్లను అందించడం చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోతుందని, వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రజల గుండెల్లో చిరస్థాయిగా ఉంటారని స్థానిక ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి పేర్కొన్నారు. రేణిగుంట మండలంలో 4300 ఇంటి పట్టాలను రెండో విడత అక్కాచెల్లెళ్లకు పంపిణీ చేశామని స్థానిక శాసనసభ్యులు బియ్యపు మధుసూదనరెడ్డి తెలిపారు. గత తెలుగుదేశం ప్రభుత్వంలో మంత్రిగా పనిచేసిన బొజ్జల గోపాలకృష్ణారెడ్డి నియోజకవర్గాన్ని పట్టించుకోకపోగా అభివృద్ధి కుంటుపడిందని, 10 సంవత్సరాలుగా రేణిగుంట మండలంలో ఏ ఒక్క పేదవానికి ఒక సెంటు ఇంటి స్థలం ఇవ్వలేదని అన్నారు. మరి శ్రీకాళహస్తి నియోజకవర్గంలోని 4 మండలాల్లో ఇంటి పట్టాలు ఇవ్వకుండా బ్యాన్ విధించడం అప్పటి పాలకుల పనితీరుకు నిదర్శనం అని ఎమ్మెల్యే మధుసూదన రెడ్డి తన ఆవేదనను వ్యక్తం చేశారు. రేణిగుంట మండలంలో మొత్తం 9300 మందికి పంపిణీ చేయనున్నామన్నారు. అలాగే 294.66 ఎకరాల భూమిని పేద ప్రజల కోసం సేకరించడం జరిగిందని, దాదాపు 50 కోట్ల రూపాయలు వెచ్చించడం జరిగిందని, ఇంకా 4000 ఇంటి పట్టాలు ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నాను. చిత్తూరు జిల్లాలోనే అత్యధికంగా మంజూరు అయిన మండలం ఒక్క రేణిగుంట మాత్రమేనని, నా నియోజకవర్గంలో ఏ ఒక్క పేదవాడు ఇల్లు లేదు అనే మాట నాకు వినబడదు. ఇప్పటికే 90% హామీలను నెరవేర్చిన నవరత్నాల సృష్టికర్త ఏపీ సీఎం వైఎస్ జగన్ గారికి కానుకగా ఈ నెల 24వ తారీఖున నవరత్నాలు గుడి ని నిర్మిస్తున్నాం అని ఎమ్మెల్యే ఈ సందర్భంగా తెలియజేశారు.
మా జగనన్న మాకు ఇల్లు పట్టాలు ఇస్తుంది, చాలా సంతోషంగా ఉంది.
మాట్లాడము చెయ్యి వస్తేట రాజశేఖర రెడ్డి లాగా ఊటేస్తున్నాం. ఈ పేర్లు కూడా జే సిటీగా పెడుతున్నాం, జగనన్న సిటీ అని చెప్పేసి. ఎక్కడైతే మనం ఈ సైట్లు ఇస్తున్నామో కొత్త సిటీ, ఎందుకంటే ఒకే ఏరియాలో 250 ఎకరాలు, 170 ఎకరాలు, 160 ఎకరాలు, ఇంకా 100 ఎకరాలు, అంటే టోటల్ ఎన్ని ఏంటంటే దాదాపు ఒకే ఏరియాలో 1000 ఎకరాలు ఒక సిటీ వస్తున్నది. దాన్ని జే సిటీ. సిటీ అంటే ఎట్లుంటుందంటే మామూలు మన పాత రోజుల్లో డ్రైనేజ్ ఉండదు, ఇక్కడ డ్రైనేజ్ వస్తుంది. సొంతం ప్రైవేట్ లేఅవుట్లో కొంటాం, గార్డెన్ ఈడు, డ్రైనేజ్ ఈడు, 4 రాళ్ళు నాటేస్తాడు వదిలేస్తాడు. ఇక్కడ డ్రైనేజ్, బోర్లు, గార్డెన్, హాస్పిటల్స్, స్కూల్స్, ఇదొక సామ్రాజ్యం. పక్కన ఇండస్ట్రీస్ ఏడ దొరుకుతుంది? ఏమన్నా కాళహస్తిలో దొరికినట్టు ఎవరికైనా దొరుకుతుందా? తెల్లాలేసి ఆ ఫ్యాక్టరీలు పోవచ్చు రావచ్చు. ఇవన్నీ కూడా దేవుడిచ్చిన వరంగా. అదే కాకుండా కూడా ఇల్లు కట్టించిన ప్రతి ఒక్కరికి 2 ఫ్యాన్లు, ఎన్ని ఫ్యాన్లు? 2 ఫ్యాన్లు, 2 ట్యూబ్ లైట్లు, ఎల్ఈడి లైట్ ఉచితంగా జగన్మోహన్ అన్న ఇస్తున్నాడు. కాబట్టి మీ అందరూ కూడా దయచేసి ప్రతి ఒక్కరికి కూడా ఇది పేదవాడి గవర్నమెంట్. ఏం గవర్నమెంట్? పేదోళ్ళ గవర్నమెంట్. ఇన్ని రోజులు నేను రాకముందైతే రేణిగుంట పట్టణంలో 4 కాంట్రాక్ట్స్, ఎస్టీ బీసీలు అందరికి కూడా దాదాపు ఇప్పుడు వరకు వర్కులన్నీ కలిపితే దాదాపు 470 కోట్లు మన నియోజకవర్గ అందరికీ బీసీ ఎస్టీలకు అందరూ కూడా 75% పంచారు. 75% పంచారు. ఎందుకంటే చేంజ్ అవ్వాలి, నాయకత్వంలో చేంజ్ రావాలి, మనసులో చేంజ్ రావాలి. నేనే బతకాలని కాదు, అందరం బతకాలి, అందరూ బతకాలనే ఉద్దేశంతో జగనన్న అయితే ఆలోచిస్తున్నాడో అదేవిధంగా కాళహస్తిలో కూడా ఆయన తమ్ముడుగా నేను కూడా ఎంతో ఉడతా భక్తితో నా సహాయంగా చేస్తున్నాను. ఖచ్చితంగా మీ అందరు కూడా ముందుండి ఏ సమస్యను కూడా తీసుకుంటానని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. అదే దాదాపు పట్టాలు ఇస్తున్నది 3300 మందికి, ఎస్సీ ఎస్టీలకి 3300 ఇస్తున్నాం. 1000 మందికి మైనార్టీలకి బీసీలకు 3500 ఇస్తున్నాం. మిగతా కులస్తులకు 2000 ఇస్తున్నాం. ఇంకా కూడా దాదాపు 4000 ఎంఆర్ఓ గారు చెప్పారు. అవన్నీ కూడా 90 రోజుల లోపల ఇంకా కూడా ల్యాండ్ తీసుకొని ఖచ్చితంగా కూడా అవన్నీ కూడా ఇప్పిస్తాం. అదే కాకుండా కూడా శ్రీకాళహస్తి రాబోయే రోజులు ఆర్డీఓ గారు చెప్పారు. ఈ రోజు మళ్ళీ చెప్తున్నా మీకు అందరికి కూడా, ఈ సైటు ఇప్పుడు లెక్కేస్తే 6 లక్షలు, 7 లక్షలు, 10 లక్షలు ఉంటుంది. ఇంకా 5 సంవత్సరాలకి 20-25 లక్షలు అవుతుంది. చుట్టూరు.